Hello friends, hi, welcome to my channel. మనం మామూలుగా మల్లెపూలు చాలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అటు ఇటు జారిపోయి కింద పడడం కానీ ఎలా జరుగుతుంది, ఇంకొకటి దగ్గర ముద్ద ముద్ద వస్తుంది. అలా ముద్ద ముద్దగా రాకుండా ఇట్లా సపరేట్గా రావాలంటే చూడండి, ఒక బ్లాక్ దారం తీసుకొని దాన్ని ఒక 4-5 లేయర్లు తీసుకొని నేను పెట్టిన విధంగా ఫ్లవర్స్ పెట్టి ఇలా విడివిడిగా చేసుకుంటే మనకు తల నిండగా ఫ్లవర్స్ కనిపిస్తాయి. మామూలుగా అయితే 2 పాయలు 3 పాయలుగా విధంగా ఉంటుంది, కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం చక్కగా నెత్తి నిండగా మనకు ఫ్లవర్స్ నీట్గా మంచి సూపర్గా కనిపిస్తుంది. సింపుల్గా ఆ దారం ఎలాంటి పెట్టుకొని మళ్ళీ సేఫ్టీ పిన్స్తోని యూ పిన్స్తోని అలా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకుంటే తర్వాతకి లుకింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, మనకు తెల్ల నిండగా పూలు వస్తాయి, అటు ఇటు పోకుండా నెత్తి నిండా వస్తుంది ఈ విధంగా చూడండి. తర్వాతకి మనం ఆ దారం ఉన్నది అలా అటు ఇటు సైడ్ నుంచి ముడేసుకొని కత్తిరి చేసుకుని నీట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you.